అడిలైడ్లో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి సినీ వజ్రోత్సవాలను, చంద్రబాబు నాయుడు గారి జన్మదిన వేడుకలను అద్భుతంగా జరుపుతున్నటువంటి అడిలైడ్ కమిటీ సభ్యులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి అతిథులకు, ఈ సభా ప్రాంగణంలో ఉన్నటువంటి తెలుగు వారందరికీ, ఈ కార్యక్రమానికి అన్ని రకాలుగా సహకరించిన వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఉద్యోగం కోసమో, ఉపాధి కోసమో, అవసరాల కోసమో, అవకాశాల కోసమో, ఉన్నత చదువుల కోసమో, ఉదాత్తమైనటువంటి జీవితం కోసమో ఆస్ట్రేలియా గడ్డపై అడుగుపెట్టిన మీరు అన్నగారిని సదా స్మరిస్తూ ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసినందుకు మీరందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పండుగలను, పబ్బవాలను, ఉత్సవాలను, ఊరేగింపులను, జన్మదినాలను, వర్ధంతులను, అన్ని రకాల కార్యక్రమాలు నిర్వహిస్తూ తెలుగు జాతి ఔన్నత్యం కోసం పనిచేస్తున్న మీ అందరికీ పాదాభివందనం తెలియజేస్తున్నానని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. సోదరులారా, స్వర్గీయ నందమూరి తారక రామారావు ఎన్.టి.ఆర్ అనేటువంటి మూడక్షరాలు తెలుగు జాతికి బీజాక్షరాలు. మనందరి ఆరాధ్య దైవం, తెలుగువాడి ఆత్మగౌరవానికి ప్రతీక, నమ్మిన సిద్ధాంతాల కోసం మడమ తిప్పని యోధుడు, ఎందరికో రాజకీయ జన్మనిచ్చినటువంటి కారణ జన్ముడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. తెలుగు జాతి ఆత్మగౌరవ పరిరక్షణ యోధుడు, బడుగు బలహీన వర్గాలకు రాజకీయ జీవితాన్ని ఇచ్చిన మహానుభావుడు, పేదల సంక్షేమం కోసం నిర్విరామంగా కృషి చేసిన అజరామరటువంటి యోధుడు, రైతుల సంక్షేమం కృషి చేసినటువంటి మహనీయ జన్మదిన వేడుకలని, సినీ జీవితాన్ని పెద్ద ఎత్తున కూడా ప్రపంచవ్యాప్తంగా మొన్నటి వరకు శతజయంతి ఉత్సవాలు జరిపాం. అందుకనే ఎన్టీ రామారావు గారు అంటే నటుడిగా, నాయకునిగా, సంఘ సంస్కర్తగా, సామాజిక మార్పులకు స్ఫూర్తిగా, సంక్షేమ ప్రదాతగా, సాంస్కృతిక పునరుజ్జీవ వ్యవస్థకు వ్యక్తిగా ముందుకు పోతున్నటువంటి ఆ మహనీయ యొక్క జ్ఞాపకాలు ప్రతి వ్యక్తిలోనూ ఉన్నాయని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. అందుకనే ఆ మహనీయుని గురించి చెప్పాలంటే, పలకాలంటే, రాయాలంటే అక్షరాలు సైతం అశ్వాల్లాగా పరిగెడతాయి. అందుకనే తెలుగు భాష ఉన్నంతకాలం, తెలుగు జాతి ఉన్నంతకాలం తెలుగువారి గుండెల్లో సదా చిరస్మరణీయంగా ఉండేటువంటి వ్యక్తి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. మరణం లేని జననం అతనిది. మరణించి జన హృదయాల్లో జీవిస్తున్నటువంటి మహానాయకుడు. ఒక తరాన్ని శాసించాడు, ఒక తరాన్ని ప్రభావితం చేశాడు, ఒక తరానికి మార్గదర్శకుడయ్యాడు. అతడే ఒక స్ఫూర్తి, అతడే ఒక చైతన్యం, అతడే ఒక దిక్సూచి, అతడే ఒక మార్గదర్శి, భవిష్యత్ తరాలకు దిక్సూచిగా మలిచినటువంటి వ్యక్తి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. అలాంటి నటుడు తెలుగు వినీల ఆకాశంలో ముప్పై సంవత్సరాల తన సినీ జీవితంలో సాంఘిక, పౌరాణిక, జానపద చిత్రాల్లో అద్భుతంగా నటించి, అందుకనే అటువంటి మహానాయకుడి యొక్క చిత్రాలు కనుక చూస్తే అందాల సుందర సుకుమారమైనటువంటి వదనంతో శ్రీకృష్ణుడి పాత్రలైన, శ్రీరామచంద్రుడి పాత్ర అయినా, ప్రతినాయకుడైన దుర్యోధన పాత్రలైనా అద్భుతంగా పోషించాడు. రాముడైనా, కృష్ణుడైనా, భీముడైనా, భీష్ముడైనా, బృహన్నలైనా, దుర్యోధనుడైనా, అర్జునుడైనా ఏ పాత్రలో వేసినా, అడవి రాముడైనా, తోట రాముడైనా, డ్రైవర్ రాముడైనా, వేటగాడైనా ఏ పాత్ర వేయాలన్నా ఆ పాత్రలో విలీనమైనటువంటి వ్యక్తి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారని సందర్భంగా గుర్తు చేస్తున్నా. అందుకనే అన్నా ఓ రామన్న, నీ రూపం చూసే వరకు తెలియదు శ్రీకృష్ణుడు ఎలా ఉంటాడు, నీ తేజస్సు చూసే వరకు తెలియదు శ్రీరాముడు ఎలా ఉంటాడు, నీ గాంభీర్యం చూసే వరకు తెలియదు దుర్యోధనుడు ఎలా ఉంటాడు, నిన్ను చూసే వరకు తెలియదు నిజమైన తెలుగువాడు ఎలా ఉంటాడు అని ప్రజలు చర్చించుకునేటువంటి పరిస్థితి. అందుకనే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఏ పాత్ర వేసినా, అడవి రాముడు, అగ్గిరాముడు, జయసింహ, జయమనదే, ఏ పాత్రలో వేసినా అద్భుతమైనటువంటి నటనా ప్రదర్శన చేసినటువంటి ఘనత స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిది. అందుకనే నటుడిగా లక్షలాది రూపాయల ఆదాయం వస్తున్నా కన్న తల్లి బాధ తీర్చ కదలరాని తనయుడేలా, నా ఛాతిని సేవించని ఈ జన్మమునెత్తనేదా, కళాకారుల జీవితం ప్రజలకు అంకితం కావాలని ప్రజల కోసం పరితపించినటువంటి వ్యక్తి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. నటుడిగా అఖిలాంధ్ర ప్రజానికం నీరాజనాలు అందుకుంటున్న వేళ, తెలుగువాడిలో ఆత్మగౌరవం అడగంటిపోతున్నటువంటి వేళ, ఢిల్లీ పురవీధుల్లో తెలుగువాడి ఆత్మగౌరవం దిగజారుతున్న వేళ, రెండు వేల సంవత్సరాలు కలిగిన తెలుగు జాతి యొక్క ప్రతిష్టను పెంచాలని, తెలుగువాడి ఆత్మగౌరవాన్ని పెంచాలని, గాఢాంధకారంలో ఉన్నటువంటి తెలుగు జాతికి వెలుగులు ప్రసాదించాలని, గడీలలో ఉన్న రాజకీయాన్ని గరీబుల ముందు ఉంచాలని, అంతులేని అరాచకాల అధికార పార్టీకి అడ్డుకట్ట వేయాలని రాజకీయ రంగ ప్రవేశం చేసి అద్భుతమైనటువంటి విధానాల ద్వారా తెలుగుదేశం పార్టీకి శ్రీకారం చుడితే, రంగులేసుకుని తెరపై నటించే వాడికి రాజకీయం ఏం తెలుసని ఎగతాళి చేస్తే, ఆ వెండి తెరపై నుంచే ఓ తెలుగుదేశం తెలుగు గడ్డపై అడుగుపెట్టి తెలుగుదేశాన్ని స్థాపించి తొమ్మిది నెలల్లోనే తొడగొట్టి అధికార పార్టీని పడగొట్టిన చరిత్ర మన అన్నగారిది అని ఈ సందర్భంగా గుర్తు చేస్తుంది. అందుకనే నందమూరి తారక రామారావు గారు వారు అద్భుతమైనటువంటి తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు కూడా పేదల కోసం, బీదల కోసం, బడుగు జనం కోసం, పల్లె ప్రజల కోసం, అణగారిన జనాల అభివృద్ధి కోసం పరితపించినటువంటి ఆ మహానాయకుడు పార్టీ పెట్టినప్పుడే పసుపు జెండా పెట్టాడు. పసుపు జెండా శుభానికి సూచం. అందుకనే పండిన మామిడి పసుపు, తలంబ్రాలు పసుపు, ఉదయిస్తున్న సూర్యుని కిరణాలు పసుపు, జ్వలించే జ్వాల అంచులు పసుపు, మనం ఎత్తే ఈ జెండా పసుపు అని సందర్భంగా గుర్తు చేస్తున్నాను. అందుకనే కార్మికుల కోసం, కర్షకుల కోసం, బడుగు జనం కోసం అనునిత్యం శ్రమించినటువంటి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఆ జెండాలో అన్ని గుర్తులుండేలా చూశాడు. అందుకనే భూస్వాములు, ఆసాంలో, జమీందారులు, జాగీర్దారులు, దేశ్ముఖులు, దేశపాండేలు, పటేళ్ళు, పట్వారీలు కాకుండా గరీబోళ్ళ బిడ్డలకు రాజకీయ చైతన్యం ఇచ్చాడు, ప్రజలకు రాజకీయ చైతన్యం ఇచ్చాడు, బలహీన వర్గాలకు రాజకీయ జీవితం ఇచ్చాడు, ప్రజలకు సంక్షేమ ఫలాలు అందించాడు, గ్రామాలకు మౌలిక సౌకర్యాలు ఇచ్చాడు. నూట ఇరవై ఐదు మంది పోస్ట్ గ్రాడ్యుయేట్లకు, ఇరవై ఎనిమిది మంది పోస్ట్ గ్రాడ్యుయేట్లకు, ఇరవై మంది డాక్టర్లకు, నలభై ఏడు మంది లాయర్లకు చదువుకున్న వారికి రాజకీయ అవకాశం కల్పించినటువంటి చరిత్ర స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిది. అందుకనే రామనని నీది లెఫ్టిజమా రైటిజమా అంటే లెఫ్టిజం కాదు, రైటిజం కాదు, నాది హ్యూమనిజం అని చాటినటువంటి మహనీయుడు. అందుకనే ఈ ప్రపంచవ్యాప్తంగా ఇవాళ సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళని చాటినటువంటి ఏకైక నాయకుడు నందమూరి తారక రామారావు గారు.